నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పశ్చిమ బెంగాల్ యొక్క దుర్బలమైన ఎన్నికల విశ్వసనీయత ఇప్పుడు తుఫానుకు కేంద్రంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోకి చొరబాట్లకు గురయ్యే అవకాశం ఉన్న సరిహద్దు జిల్లాల్లో కొత్త ఓటర్ ఐడి దరఖాస్తులు తొమ్మిది రెట్లు పెరిగాయని తాజాగా వెల్లడైంది. రెండు వేల ఇరవై ఆరు విధానసభ ఎన్నికకు ముందు జరిగిన ఈ పరిణామం పూర్తి స్థాయి సంక్షోభానికి దారితీసింది. బెంగాల్లో ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణ ఇకపై ఐచ్ఛికం కాదని, అనివార్యమని భారత ఎన్నికల సంఘం సూచించవలసి వచ్చింది. చొరబాట్ల ఆందోళనను మత ప్రచారంగా చాలా కాలంగా తోసిపుచ్చిన ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ఈ సంఖ్యలు జనాభా తారుమారు, రాజకీయ బుజ్జగింపు మరియు ఓటర్ల నమోదు ప్రక్రియలో క్రమబద్ధమైన అవినీతి యొక్క భయంకరమైన కథను చెబుతున్నాయి. పశ్చిమ బెంగాల్ ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం ప్రకారం ఈ పెరుగుదల ముస్లిం ప్రాబల్యమున్న సరిహద్దు జిల్లాలైన మాల్డా, ముర్షిదాబాద్, నడియా, ఉత్తర దినాజ్పూర్, కుచ్ బిహార్, నార్త్ ఇరవై నాలుగు పరిగణాలు మరియు సౌత్ ఇరవై నాలుగు పరిగణాలలో కేంద్రీకృతమై ఉంది. ఇవన్నీ బంగ్లాదేశ్తో పొరాస్ సరిహద్దుల్ని పంచుకుంటున్నాయి. గత మూడు నెలల్లో ఫారం సిక్స్ కింద కొత్త ఓటర్ల దరఖాస్తులు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి నెలకు వంద నుంచి దాదాపు తొమ్మిది వందలకు పెరిగాయి. ఈ పెరుగుదల యొక్క భారీ స్థాయి తొమ్మిది రెట్లు పెరుగుదల తృణమూల్ కాంగ్రెస్ పాలన రక్షణలో పెద్ద సంఖ్యలో అక్రమ వలసదారులను ఓటర్ల జాబితాలోకి క్రమ పద్ధతిలో చేర్చుతున్నారనే భయాలను రేకెత్తిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ జనాభా సమతుల్యతను మార్చడానికి బంగ్లాదేశ్ నుంచి చొరబాట్లను మమతా బెనర్జీ ఉద్దేశపూర్వకంగా ప్రోత్సహిస్తుందని భారతీయ జనతా పార్టీ విమర్శించింది. నేటి గణాంకాలు ఆ హెచ్చరికను ధృవీకరించినట్లు కనిపిస్తున్నాయి. అదుపులేని చొరబాట్లు కేవలం ఎన్నికల దుష్ప్రవర్తన మాత్రమే కాదని, జాతీయ భద్రతా ముప్పని, సరిహద్దు జిల్లాలను అస్థిరపరుస్తున్నాయని మరియు మతపరమైన ఉద్రిక్తతలకు ఆజ్యం పోస్తున్నాయని పార్టీ పదే పదే ధ్వజమెత్తింది. బెంగాల్ ఎన్నికల యంత్రాంగంలోని కుళ్ళును ఈసీఐ ఇప్పటికే బయటపెట్టింది. ఈ నెల ప్రారంభంలో నమూనా తనిఖీలో నకిలీ ఓటరు దరఖాస్తులను చట్టవిరుద్ధంగా తొలగించారని తేలడంతో నలుగురు కీలక ఎన్నికల అధికారులను సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేయబడిన వారిలో ఎవరెవరున్నారు అంటే Debottam Datta Chowdhury E R O, Biplab Sarkar E R O, Tathagata Mandal A E R O, Sudipta Das A E R O. దీంతో పాటు data entry operator Surojit Haldar పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఎన్నికల ప్రక్రియను భ్రష్టు పట్టించే లక్ష్యంతో అధికారుల ప్రవర్తనను నేరపూరిత దుష్ప్రవర్తనగా ప్రకటిస్తూ కమిషన్ సస్పెన్షన్ మాత్రమే కాకుండా క్రిమినల్ చర్యను కూడా ఆదేశించింది. ప్రస్తుత పాలనలో బెంగాల్ ఓటర్ల జాబితా ఎంతగా రాజీ పడిందో ఈ అరుదైన చర్య నొక్కి చెబుతుంది. కోటి మంది అదనపు ఓటర్లు ఉన్నారని పరిశోధనా పత్రం వెల్లడైంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఏడున ఇద్దరు ప్రముఖ విద్యావేత్తలు ప్రచురించిన ఒక మైలురాయి పరిశోధనా పత్రం ద్వారా ఈ సంక్షోభం బయటపడింది. డాక్టర్ మిలాన్ కుమార్ ఐఐఎం విశాఖపట్నంలో assistant professor doctor Vidhushekhar, S P Jain institute of management in రీసెర్చ్లో assistant professor, I I T Kharagpur మరియు ఐఐఎం కల్కత్తా పూర్వ విద్యార్థి పశ్చిమ బెంగాల్లో ఎన్నికల జాబితా ద్రవ్యోల్బణం, చట్టబద్ధమైన ఓటర్ల జనాభా పునర్నిర్మాణం అనే అధ్యయనం బెంగాల్ ఎన్నికల జాబితాలో కోటి వరకు అదనపు ఓటర్లు ఉండవచ్చునని, ద్రవ్యోల్బణ రేటు పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఉందని కనుగొంది. జనాభా లెక్కలు మరియు పౌర రిజిస్ట్రేషన్ డేటాతో ఎన్నికల జాబితాను పోల్చడం ద్వారా జనాభా వాస్తవికతను మించి ఓటర్ల సంఖ్యను కృత్రిమంగా ఎలా పెంచారో ఈ పత్రం చూపిస్తుంది. ఇది మోసపూరిత ఓటర్ మోసాన్ని సూచిస్తున్న పొగ తుపాకీ. గత మూడు సంవత్సరాలలో రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది బంగ్లాదేశ్ భారతీయులను పశ్చిమ బెంగాల్ నుంచి అరెస్టు చేసి బహిష్కరించినట్లు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఈ సంఖ్యలు సరిహద్దు వద్ద పట్టుబడిన వారిని మాత్రమే సూచిస్తాయని నిపుణులు నొక్కి చెబుతున్నారు. అయితే వాస్తవ ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది. బెంగాల్లో ప్రవేశించిన తర్వాత తాజా ఓటర్ల జాబితా వెల్లడి అవినీతి అధికారుల సహకారంతో చొరబాటుదారులను వ్యవస్థలోకి క్రమబద్ధీకరించవచ్చునని సూచిస్తుంది. అక్రమ వలసలను చట్టబద్ధమైన ఓట్లుగా మారుస్తుంది మమతా బెనర్జీకి ప్రభుత్వం. ఇక ఈమె ఈ పరిణామాలు ఆమె ప్రభుత్వ విశ్వసనీయకు ఆ గుండెకాయగా మారాయి. సంవత్సరాలుగా ఆమె చొరబాటు మరియు నకిలీ ఓటర్ల జాబితా ద్రవ్యోల్బణం ఆరోపణలను బీజేపీ ప్రచారంగా తోసిపుచ్చింది. కానీ డేటా పేలుడు, ఈసీఐ అణచివేతలు మరియు స్వతంత్ర విద్యా పరిశోధన ఇప్పుడు చాలా భిన్నమైన చిత్రాన్ని చిత్రించాయి. మమతా ప్రభుత్వం బెంగాల్ సరిహద్దుల్ని ఓటు బ్యాంకు రాజకీయాలకు ద్వారాలుగా మార్చుకుందని, నమ్మకమైన ఎన్నికల కూటమిని సృష్టించడానికి అక్రమ వలసలను ఆయుధంగా ఉపయోగించుకుంటుందని విమర్శకులు వాదిస్తున్నారు. బెంగాల్ ప్రజాస్వామ్య సమగ్రత ఇప్పుడు రాజీ పడింది. పశ్చిమ బెంగాల్లో బోగస్ ఓటర్లను జాబితా నుంచి తొలగించడానికి special intensive revision ఎస్ఐఆర్ను అత్యవసరంగా నిర్వహించాలని ఎన్నికల సంఘం ఇప్పటికే బలమైన సూచనలను ఇచ్చింది. అటువంటి క్లీనప్ లేకుండా రెండు వేల ఇరవై ఆరు విధానసభ ఎన్నికలు మోసం ఆధారంగా నిర్వహించబడితే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ ప్రారంభిస్తే ఒక ఎస్ఐఆర్లో ఇంటింటికి వెళ్లి ఓటర్లను ధృవీకరించడం, పౌరసత్వ పత్రాలను తనిఖీ చేయడం మరియు అనుమానాస్పద ఎంట్రీలను పెద్ద ఎత్తున తొలగించడం వంటివి ఉంటాయి. ఈ ప్రక్రియ బెంగాల్ రాజకీయ అంకగణితాన్ని ప్రాథమికంగా మార్చగలవు. ఏదేమైనా నిజంగా పశ్చిమ బెంగాల్ భారతదేశంలో ప్రమాదకరమైన స్టేట్గా, అంటే ప్రమాద గంటికలు మోరుతున్నాయి అని చెప్పొచ్చు. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice R voice political అండి, రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం పాటు ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. త్వరలో ఆఫీస్ తీసుకోవాలి అనుకుంటున్నాం. అవన్నీ జరగాలంటే మీరు అందించే ఆర్థిక సహాయం మాత్రమే మాకు చాలా వరకు చేదోడుగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా సహాయం చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నాం, మాలాంటి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అని. ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ కూడా చాలా బాగుంటుంది, ఇంతకంటే ఏం చెప్పలేం. యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.